ఇక దేశంలోకెల్లా ఇంటికి 5 లక్షల ఘనత మాదే అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. అనర్హులకు ఇల్లు మంజూరైతే గెజిటెడ్ అధికారులపై చర్యలు. ఇక ఖమ్మం జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల పథకంపై సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి, పాల్గొన్న మంత్రులు కోమటిరెడ్డి, పొంగులేటి, తుమ్మల అని చెప్పేసి చెప్పుకున్నారు. అయితే ఇక్కడ అనర్హులకు ఇల్లు మంజూరైతే గెజిటెడ్ అధికారులపైన చర్యలు, దీనిపైన మనం ఒకసారి మాట్లాడుకుందాం. అయితే మండల అధికారిని అడిగితే దాదాపుగా ఏదైతే రూఫ్ గతంలో వెరిఫికేషన్కి వచ్చినప్పుడు రూఫ్ స్లాబ్ ఫోటో ఏదైతే కనబడితే దానికి మాత్రం ఖచ్చితంగా ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయమని చెప్పేసి మండల అధికారులు చెప్తున్నారు. మరి ఇక్కడ అర్హులను అనర్హులకు ఇల్లు మంజూరైతే గెజిటెడ్ అధికారులకు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మంత్రులు అంటున్నారు. మరి దీంట్లో అటు అర్హులకు ఇటు మంత్రులకు మధ్యలో సతమతమవుతున్న అధికారులు. అయితే దాదాపుగా ఎన్ని ఎకరాలతో సంబంధం లేదు, వాళ్ళకి డాబా ఉండకుండా ఉంటే చాలు అనే కోణంలో అధికారులు చెప్తున్నారు. మరి నిరుపేద ఇల్లు ఉన్న వాళ్ళకి, నిరుపేదలు గతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న కావచ్చు, తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన తల్లిదండ్రులకు వచ్చిన ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఇంటిలో ఉన్న వాళ్ళు కావచ్చు, అదే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, ముగ్గురు పిల్లలు ఉండొచ్చు. మరి వాళ్ళు ఈరోజు పెళ్లి చేసుకొని సపరేట్గా కాపురం పెట్టుకున్న తరుణంలో ఇల్లు కట్టుకునే జాగా ఉండి కూడా అదే ఇంట్లో కట్టుకునే స్తోమత లేక అదే ఇంట్లో ఉంటున్న వారి పరిస్థితి ఏంటి? మరి కానీ ఆ డాబా ఉంటే మాత్రం ఇల్లు ఇవ్వకూడదు. మరి ఎన్ని ఎకరాలున్నా పర్లేదు, పాత భవంతులు, పెంకుటిల్లులు, తర్వాత రేకిల్లులు ఇలా ఉన్న వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలని చెప్పేసి ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది? మరి దీనిపైన మంత్రులు ఒకసారి దృష్టి సారించాలి. ఏదైనా పథకం పెట్టేటప్పుడు వాళ్ళ ఇల్లు ఏదైతే పంచాయత్ సెక్రటరీ ఉంటారో, తర్వాత మండల అధికారులు ఎవరైతే ఉంటారో ఆ సెలక్షన్ లిస్టులను వాళ్ళ చేతిలో పెడితే అక్కడ అసలు వాళ్ళు నిజంగా వాళ్ళు నిరుపేదలా కాదా అని చెప్పేసి కోణంలో మీకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడంతా కేసీఆర్ పాస్బుక్ ఇచ్చిన తర్వాత ప్రతిసారి ఆధార్ కార్డు నెంబర్ కొట్టిన వాళ్ళ యొక్క ఆస్తి వివరాలు కూడా బయటకు వస్తున్నాయి. మరి ఆస్తుల వివరాలు వచ్చినప్పుడు మరి వాళ్ళని 4-5 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా మొదటి విడతలో ఇల్లు ఇచ్చేసి, కుంట భూమి కూడా లేని వాళ్ళకి, కానీ తల్లిదండ్రులు కట్టించుకున్న ఇళ్ళలో ఇందిరమ్మ ఇల్లు తల్లిదండ్రులు కట్టించుకున్న ఇంట్లో ఉంటున్న కొడుకులకి మరి ఆ ఇందిరమ్మ ఇళ్ళకు చేసుకునే అవకాశం లేదా? వాళ్ళు అర్హులు కాదా?
మరి ఇదెలా అవుతుంది? ఇదెలా ఇందిరమ్మ రాజ్యం అవుతుంది? ఒకసారి దీనిపైన మంత్రులు మరొకసారి ఆలోచించాలి. ఏదైతే ఉందో, ఎవరైతే గ్రామాలలో ఉంటారో, పల్లెటూర్లలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి ఖచ్చితంగా తల్లిదండ్రులు ఉంటారో, అందులోనే కొడుకులు ఉంటారు. అలాంటి వాళ్ళకి పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇల్లు కట్టుకునే పరిస్థితి స్తోమత లేక జాగాలున్న పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్న రూల్స్ ప్రకారం చేయాలంటే ఏం చేయాలంటే ఆ జాగాలో మళ్ళీ ఏదో తడికలు వేసుకొని బతకాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఇందిరమ్మ ఇల్లు రావడం కోసం తడికలు వేసుకుంటే కానీ ఇందిరమ్మ ఇల్లు రాని పరిస్థితి నెలకొందన్నట్టు గ్రామంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి 4-5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఇల్లు ఎందుకు కట్టుకోలేకపోతున్నారు? అసలు ఇల్లు లేనాడు ఏదో ఒక ఇంట్లో తలదాచుకుంటే అతనికి ఉన్నాడు లెక్కనే అతను. అయితే గతంలో ఉన్నట్టుగానే ఏదైతే ఉందో దాదాపుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే డబుల్ బెడ్రూమ్ పథకం ఇచ్చింది, పంపిణీ చేసింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసిందో కొంతవరకే. మరి ఇది ఇప్పటి వరకు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న గ్రామాలు కావచ్చు, తర్వాత ఇప్పుడు మొదటి విడత ఇల్లు కావచ్చు. మొదటి విడత ఇప్పటి వరకు శంకుస్థాపన చేసి ఇల్లు కంప్లీట్ కాకముందని రెండో విడత అన్నారు. మరి ఒక గ్రామంలోనే ఇప్పటి వరకు మొదటి విడత ఫలానా వ్యక్తికి 100% ఈ వ్యక్తికి శాంక్షన్ అయినట్టు ఒక పట్టా కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాంటి గ్రామాలు ఒక్కొక్క మండలంలో ఎన్ని ఉన్నాయి? మరి మొదటి విడతలోనే ఆ గ్రామంలో ఒక్క ఇల్లు అంటే ఆ గ్రామంలో మొదటి విడతలోనే పట్టాలు ఇవ్వకపోతే ఆ గ్రామం మొత్తం మీ దృష్టిలో అందరూ ఉన్నవాళ్ళు డాబా కట్టుకున్నట్టేనా? మరి వాళ్ళకి రెండో విడతలో అయినా ఇల్లు వచ్చే అవకాశాలు ఉన్నాయా? దీనిపైన ఖచ్చితంగా మంత్రులు క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఏ మండల అధికారిని అడిగినా ఈసారి మొదటి విడతలో సెలక్షన్ చేసింది ల్యాండ్తో సంబంధం లేదు, ఇల్లు మాత్రం డాబా ఉండకుండా ఉండాలి, పూరి గుడిసె, రేకిల్లు, పెంకుటిల్లు ఇలా ఉన్న వాళ్ళకి మాత్రం ముందు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయండి అని చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చాయని చెప్పేసి మండల అధికారులు అంటున్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఎప్పుడు చేస్తారో? మరి రెండో విడత అన్నారు, మొదటి విడతనే శాంక్షన్ అవ్వలేదు, పునాదులు తీయలేదు, బేస్మెంట్లు కాలేదు, స్లాబ్లు కాలేదు, గృహ ప్రవేశం కాలేదు, మళ్ళీ రెండో విడత అన్నారు. మరి రెండో విడతలోనైనా ఏ విధంగా సెలక్షన్ చేస్తున్నారు? ఎప్పుడైనా ఒక సెలక్షన్ చేసేటప్పుడు ఒక జీవో రిలీజ్ చేసి దానికి అనుబంధంగానే నియమ నిబంధనలు ఒకసారి పెట్టేస్తే సరిపోతుంది. ప్రతిసారి చెప్పినప్పుడల్లా గ్రామాల్లో ఎన్నిసార్లు సెలక్షన్ లిస్టులు మారుతున్నాయంటే గ్రామ కార్యకర్త, పార్టీ కార్యకర్త చెప్పినందుకు ఒకసారి లిస్టు మారుతుంది. నిరుపేదలు ఎదురు తిరిగినందుకు గాను ఒకసారి లిస్టు మారుతుంది. అందులో మా పార్టీ నాయకుడు రాలేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పెట్టుకున్నారని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు ఒకసారి వ్యతిరేకత తెచ్చినందుకు మళ్ళీ లిస్టు మారుతుంది. ఈ విధంగా లిస్టు మారడానికి గల కారణాలు ఏంటి? దయచేసి ఇందిరమ్మ ఇళ్లలో ఏ విధంగా సెలక్షన్ చేస్తున్నారో మంత్రులు ఒకసారి పూర్తిగా క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి చూద్దాం, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో రేపు జూన్ 2వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూడా ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా అనేది చూద్దాం.